కూర అయితే చేస్తున్నా అనమాట. ఇవాళ ఇంకా చీలికల చేపల కూర అయితే చేస్తున్నా. అవైతే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. ఈ అయితే ఇంక మా ఇంట్లో ఎవరు తినరు, నేను ఒక్కదాన్ని అనమాట. ఈ ఊరికి ఆ పప్పులో వేయించుకుని తిన్నా కూడా సూపర్ ఉంటాయి అనమాట. నాకైతే బాగా ఇష్టం అనమాట. ఇది చేసే విధానం నా స్టైల్లో ఎట్ట చేస్తానో చూసేయండి, అసలు ఎలా ఉంటుంది ఏంది అనేది అయితే ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏమేం కావాలో చూసేయండి. ఇక టమాటాలు కోసి పెట్టుకున్నా అనమాట. ఆల్రెడీ టమాటా కూర చేస్తాను, ఎందుకంటే వాళ్ళు తినరు కాబట్టి వాళ్ళకి టమాటా కూర. ఇంకా నేనైతే ఇంకా పులుసు పెట్టుకోవడానికి అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం అయితే చింతపండు కావాలి. ఇక ఉల్లిపాయలు ఇవన్నీ అయితే పెట్టుకున్నా. ఒకటైతే ఆ మొగ్గు అయితే పెట్టుకున్నా అనమాట. ఒకటే ఉంది, ఇంకా అదైతే కూరలో వేద్దాంలే ఏమవుతుందిలే అన్నట్టుకైతే వేస్తున్నా అనమాట. ఇక అల్లం కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇక చేపలు కూడా కట్ చేసుకుంటాం. చాలా గట్టిగా ఉంటాయి ఇవి అయితే, అంటే కట్ చేయటానికి ఇలా అయితే కట్ చేసుకోవాలి. దీని పొట్టు అంతే ఉంటుంది. అవి అయితే కొంచెం ఎలా తీయాలో కూడా చూపిస్తా. ఇవైతే ఇంక ఊరికినే వస్తాయి అన్నమాట. చూడండి ఎలా వస్తాయో, ఇలా అయితే వస్తాయి. కొంచెం కడిగి నాకు కూడా వస్తాయి. ఇంక నేను ఇప్పుడే తీసుకొని పెట్టుకుంటా. కొంచెం గట్టిగా ఉంటాయి కానీ కష్టమైనా ఇష్టంగా చేయాలంటారు కదా, అలా అన్నమాట. నాకైతే ఇంకా అసలు ఇంకా చేపలేంది నీసు ఊరికైతే నాకు బాగా ఇష్టం అనమాట. ఇష్టంగా చేసుకుంటా నేను. ఇదిగోండి ఎలా వచ్చినాయి చూడండి. జాలు ఇంత ముక్కలు. ఈ చేపలు ఇష్టపడ్డోళ్ళు ఉంటారు, ఇష్టపడినోళ్ళు కూడా ఉంటారు కదా. కాబట్టి కొంతమందికి అసలు నీసు అంటే స్మెల్ నచ్చదు కానీ తింటారు, అట్ట కూడా ఉంటారు అనమాట. ఈ తలకాయలు కూడా వేసుకోవచ్చులే కానీ నేనైతే వేసుకోవట్లేదు, నాకు ఇష్టం లేదు, నేను అందుకని తీస్తున్నా అనమాట. ఈ కండ వరకే వేస్తున్నా. అసలు చాలా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక చూడండి వేస్ట్ ఎంత పోయిందో. ఇవన్నీ ఏమి వృధా కావులే కానీ మనం ఉన్నాయి కుక్కలు అయితే ఉన్నాయిగా వాటికైతే వేస్తా. ఇక అల్లం కూడా కట్ చేసుకుంటా, ఒకేసారి కట్ చేసుకొని కోసి కడిగి పెట్టుకుంటా. మెంతులు అయితే కంపల్సరీ ఉండాల్సిందే అనమాట. మెంతులు లేకుండా కూర ఉండదు. ఇక మెంతులు లేకుండా కూర అంటూ ఉండదు అనమాట. ఇదైతే మిక్సీ పట్టుకుందాము. ఇక వంట రెడీ అయింది అనమాట. వంటలోకి వెళ్ళిపోదా రాండి. వేసుకున్నాం కదా, నూనె వేసుకున్నాకైతే ఇక చూడండి అమ్మ ఇవైతే వేసుకున్నామండి. చూపిస్తున్నా. నాకైతే చెప్పకుండానే మా అమ్మాయి అయితే చూపిస్తుంది అనమాట. వాయిస్ ఇవ్వకుండానే అమ్మ ఎట్ట తల్లే అని చెబుతున్నా అనమాట. కొంచెం అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకోండి మీకు తగినంత. నేనైతే కొద్దిగా అయితే వేసుకొని కలుపుకుంటున్నా, ఎందుకంటే ఎర్రంగా ఏకతలకే వేసుకుంటున్నా. నాకు ఈ కూరలల్లో ఎర్రంగా ఏగితే నచ్చదనమాట. ఈ కొంచెం పంటి కింద కచ్చాపిచ్చికి తగిలితేనే నచ్చింది. కొంచెం తాలింపు గింజలు వేసుకున్నా అంతే అనమాట. ఇక ఇది కూడా కొంచెం బాగా ఏగిందనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకున్నా. టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకోసం అంటే వీడియో నేను ఒకదాన్ని తీసుకుంటున్నా కాబట్టి.
చూపిలేదు, టమాటా ముక్కల వరకే వేసిన. ఇక కొద్దిగా అయితే పసుపు కూడా వేసుకుంటున్నా. ఇక చింతపండు అయితే పిసికి వేసుకున్నాను దాంట్లో. ఇదైతే కొంచెం నూనె పోసుకున్నా, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ చేపలు అయితే, ఈ కడిగి పెట్టుకున్న చేపలు అయితే శుభ్రంగా 4-3 సార్లు కడిగి దాంట్లో వేయించుకోవాలి. ఇకైతే ఇవైతే పోసుకున్నాము, మనం తగినన్ని పోసుకోవచ్చు నీళ్ళు. ఇక కొంచెం కారం అయితే వేసుకున్నాము, కొంచెం అయితే ఉప్పు కూడా వేసుకున్నాము, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాము మనం నూరుకొని పెట్టుకుంది అయితే. ఎందుకోసం అంటే ఇంకా అది బాగా మర్లుతుంటుంది, మంచి స్మెల్ వచ్చింది అనమాట. ఇప్పటికే నోరు ఊరిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే మనం జీలకర్ర వేసినాం కాబట్టి. ఒకసారి కలదిప్పుకొని అయితే మెంతులు వేసినాము, జీలకర్ర వేసినాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంటే వాటిల్లో వేసి మిక్సీ పట్టినాం కదా, అందుకోసం. ఇక ఇదైతే బాగా మరిగినాక ఇవి వేయించుకున్నవి అయితే ఇంకా దాంట్లో వేద్దాం తర్వాత. ఇంక ఇవైతే దాంట్లో వేస్తున్నా. ఇంకా పచ్చిమిర్చి అంటున్నా, మా అమ్మాయి వీడియో తీయమంటే అట్లా తీస్తుంది. ఇదిగోండి ఇంక ఇవైతే వేస్తున్నా అనమాట, వేయించుకొని పెట్టుకున్నా కదా. ఇంకా అవైతే ఈ పులుసులు అయితే వేస్తున్నా. బాగా మరుగుతుంది కాబట్టి బాగా గలగలా ఆడుతున్నాయి, ఇవి కూడా బాగుంటుంది అనమాట ఇలా వేసుకుంటే. మీ ఇష్టం అనమాట. ఇక నేను చేసే విధానం చూస్తున్నా అనమాట. ఇంక నేనైతే ఇలా చేసుకుంటా. అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. గుమాయిచి కొడుతున్నాయి అనమాట ఇంట్లో అయితే, అంత స్మెల్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక మూత పెట్టడమే, తర్వాత అయితే చూద్దాం. ఇక కూర అయితే గుమగుమలాడిపోతుంది, తింటమే లేట్ అనమాట. ఇక కట్ చేద్దాం గ్యాస్. ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం రాండి. అబ్బబ్బబ్బా ఏమన్నా స్మెల్ అండి చూడండి. ముక్క కూడా బాగా పట్టింది అనమాట, పులుసు కూడా బాగా పట్టింది ముక్కకి. ఇకైతే దింపుకొని తినేద్దాం. ఇటు పక్క టమాటా కూర కూడా చేస్తున్నా అనమాట. ఎందుకోసం అంటే పిల్లలు తింటారో తినరో అన్నట్టుగా ముందుగా అయితే చేసి పెడుతున్నా. ఇక కూర అయితే ఇక చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. అసలు గుమగుమలాడిపోతుంది అనమాట, నోరు ఊరిపోతుంది. మొత్తానికి అయితే ముందు అన్నం మాట లేకుండా తినండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను అండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ చిన్న సపోర్ట్ ఉంటుంది అనమాట మాకు. మీ ఇచ్చే లైక్ అయితే లైక్ ఇవ్వటం మర్చిపోతారు ప్రతి ఒక్కరైతే. బాబ్బా నోరు ఊరిపోతుందండి నాకైతే. ఇంకా తినేయటమే అనమాట లేటు. ఇంకా చూడండి ముక్క కూడా అలా ఉంటుంది అనమాట, గట్టిగా తింటుంటే ముద్ద ముద్ద అసలు ఆపకుండా తింటాం అనమాట. సూపరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా? బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.